మా డ్రెస్సు ఏందో అని మీకు అనిపించవచ్చు. కొంతమందికి మాత్రం మా డ్రెస్సు మీకు తెలుసు. మేము రక్షణ సైన్యం అనేటటువంటి ఒక క్రైస్తవ సాంఘిక సేవా సంస్థకు సంబంధించినటువంటి యేసు ప్రభువును బోధించేటటువంటి సేవకులు మేము. మా ఈ పని 140 దేశాల్లో ఉంది. ఈరోజే ఎందుకు మీ ముందుకు మేము వచ్చామంటే 143 సంవత్సరాల క్రితము ఈ రక్షణ సైన్యం అనేటటువంటి సంస్థ భారతదేశంలో పుట్టినటువంటి రోజు కనుక మేమేదో కొంచెం ప్రేమతో కొన్ని ఫ్రూట్స్ తీసుకొని మీ ముందుకు వచ్చాం మేము. ఇది మా లక్షణం. మా గుణగణాలలో ఒక గుణం ఏంటంటే మాకు ఉన్నా లేకపోయినా మాకు ఉన్న దానిలో ఏదైనా కొంచెం ఇతరులకు పెడతాం. అందుకని ఇంగ్లీషు ఎవరికైనా తెలిస్తే ఇక్కడ ఒక మాట ఉంది, అదర్స్ అని. ఇతరుల కోసమే మేము పనిచేస్తున్నాం. మా జీవితాలు ఇతరులకు మేము సమర్పించుకున్నాం. ఆ క్రమంలో ఈరోజు ఈ హాస్పిటల్కి వచ్చాం. మేము ప్రతి నెల ఏదో ఒక ఇలాంటి
తలలు వంచి కళ్ళు మూసుకోనండి, మాతో కూడా ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన మా దేవా, నీ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు నా తండ్రి మహారక్షణ సైన్యము స్థాపించబడి 143వ సంవత్సరపు వేడుకలలో దేవా ఈ గుంటూరు పట్టణంలో నా తండ్రి జనరల్ హాస్పిటల్ నందు ఉన్నటువంటి అయా అనేక మంది బలహీనులైన నీ ప్రియబిడలకు ఈ ఫ్రూట్స్ పంచిపెట్టే కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నాం ప్రభువా. ఇది నీ నామ మహిమార్థమై జరగనై ఉన్నది దేవా, నీ వందనాలు. దేవా, మా దగ్గర అయితే ఏ శక్తి లేదు నా ప్రభువా, కానీ మేము నమ్మినటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి నీ ప్రియబిడ్డలందరినీ మీరు తాకండి ప్రభువా. ఎవరు ఏ ఏ బలహీనత చేత బాధపడుతూ ఉన్నారో వారి విశ్వాసమును బట్టి వారి బలహీనతలన్నీ మీరు అరికట్టిన ప్రభువా సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించి త్వరలోనే వారి గృహాలకు వెళ్ళి సంతోషించటానికి నీ కృపను దయచేయండి. మేము పంచిపెట్టేటువంటి ఆ ఫ్రూట్స్ నా ప్రభువా బిడల విశ్వాసంతో భుజిస్తూ ఉన్నప్పుడు వాటి ద్వారా నూతన బలాన్ని, నూతన శక్తిని, నూతన ఆరోగ్యాన్ని పొందుకోవటానికి నీ కృపను దయచేయండి. అయా సైన్యాన్ని స్థాపించిన మా యొక్క ప్రియులు నా ప్రభువా, ఇదిగో నీ దాసులు నా తండ్రి విలియం బూత్ గారిని భారతదేశానికి తీసుకుని వచ్చినటువంటి బూత్ టక్కర్ గారిని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.
హల్లెలూయా.
వారి నామం పేరట ఈ కార్యక్రమాలు చేపట్టిన మా DO గారిని బట్టి, అమ్మగారిని బట్టి, ఇక్కడ ఉన్న సేవకులందరిని బట్టి మీ కొందనాలు. మాకు పర్మిషన్ ఇచ్చిన సూపరింటెండెంట్ గారిని బట్టి, స్టాఫ్ని బట్టి మీ కొందనాలు తెలియచేస్తూ ఉన్నాం.
అవును తండ్రి,
వారందరిని మీరు ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములు అడిగి ప్రార్థిస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. అమ్మ, తీసుకొని వెళ్ళండి బ్రెడ్.
హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సామ్యుయల్ మెస్సిని. రక్షణ సైన్యం వారు 143వ సందర్భంగా స్థాపించబడినందుకు పళ్ళు కాయలు వార్డుల్లో పంచుతున్నారు. ఇక్కడ మా నాన్నగారికి హెల్త్ బాగోకపోతే ఇక్కడకు రావటం జరిగింది. రక్షణ సైన్యం వారు రక్షింపబడాలని ప్రతి ఒక్కరికి పళ్ళు పంచడం జరిగింది. 143 సందర్భంగా ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. మా నాన్నగారు అయితే ఈ వీడియోస్లో ఉన్నారు చూడండి. రెండో వ్యక్తిగా మా నాన్నగారు, ఇదిగో ఇతనేనండి మా నాన్నగారు. హెల్త్ అనుకోకుండా షుగర్ డౌన్ అవటంతో హాస్పిటల్కి రావడం జరిగింది. కానీ వీళ్ళైతే ఒక మంచి పని అయితే చేస్తున్నారు, చాలా బాగుంది. రక్షణ సైన్యం వారు 143వ సందర్భంగా స్థాపించబడి ఇప్పటికీ 143 దేశాలు జరుగుతున్నవి కాబట్టి వీరి పళ్ళు పంచడం జరిగింది. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.